Hello friends, welcome back to AP Updates Official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో AP SLPRB నుంచి ఒక లేటెస్ట్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి SCT PC civil అలాగే SCT SI civil సంబంధించిన అంటే వీటికి సంబంధించిన సెలక్షన్ లిస్ట్ అలాగే కట్ ఆఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందండి. ముందుగా వచ్చేసి selection list to the post of SCT SI సంబంధించి ఒకసారి క్లియర్గా చెక్ చేసినట్లయితే ఇక్కడ దీనికి సంబంధించిన పీడిఎఫ్స్ అయితే కింద డిస్క్రిప్షన్ ఉన్న టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగిందండి. ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. SCT SI civil in men and women selection లిస్ట్కి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా జోనల్ వారిగా ఇవ్వడం జరిగింది. జోన్ 1 సంబంధించి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి SCT SI civil and men women selection list అనమాట. అలాగే selection list for the post of SCT RSI అలాగే కట్ ఆఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఒకసారి క్లియర్గా డౌన్లోడ్ చేసి చూపిస్తా. ఫ్రెండ్స్, ఇక్కడ APSLPRB సంబంధించి ఇక్కడ జనరల్లో 30% కేటగిరీ సంబంధించి జోన్ 1లో 257 అయితే మార్క్స్ సంబంధించి 26 ర్యాంక్స్తో ఇక్కడ జోన్ 1 సంబంధించి అయితే ఇక్కడ రావడం జరిగిందండి. ఇక వివిధ క్యాండిడేట్స్ అయితే సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటుంది, ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు మీరైతే. ఇదే అండి APSLPRB నుంచి వచ్చిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మార్నింగ్ సెక్షన్లో మీకు ఖచ్చితంగా మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. కొంచెం మిడ్ నైట్ కదా, లేట్ అవుతుంది కాబట్టి వీడియో అయితే కొంచెం అంటే నేను డ్యూరేషన్ అయితే తగ్గించి మీకు షార్ట్గా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన రేపటి వీడియోలో డీటెయిల్గా ఇన్ఫర్మేషన్తో మళ్ళీ ఒకసారి కలుస్తా. Okay friends, thank you everyone and Jai Hind.